ఓ బాలక ప్రాణమే, నేను చెప్పినట్టుగా నేను ఈడ నా ముందర చదవకూడదు, చదవకపోతుంది. నేను వెనకంగుండి ఇట్లా సైగ చేస్తా, ఆ సైగలు బట్టి నువ్వు మాట్లాడు.
సత్యం మాటలు మాత్రం నేను పలుకాను కదా.
చెప్తా.
ఆ యొక్క సృష్టి కారకుడైన శ్రీమన్నారాయణ మంత్రం తప్ప వేరే మంత్రం మాత్రం నేను పలకను కదా.
దేవాది దేవా, దేవాది దేవా, నీ కుమారుడు సకల విద్యాప్రాప్తి చేసిన నాకు ఇచ్చేది ఇస్తే నేను పోతా.
చెండమార్కులారా, ఆహాహా, శబాష్.
స్వామి,
గురువులారా, చెప్పినారా?
చతుర్వేదాలు చెప్పిన, రామాయణం చెప్పిన, భారతం చెప్పిన, ఓం నమ శివాయ మంత్రం మొత్తం చెప్పిన.
చదువుకున్నారా? చదివినాడా?
నేను అబద్ధం ఆడలేదు ఇప్పటి వరకు, నిజం పలకలేదు.
ఏంది
నేను అబద్ధం ఆడలేదు, నిజం పలకలేదు.
ఇదేంద్రు?
అట్లాంటి గురువు నేను.
అబద్ధం ఆడలేదు, నిజం చెప్పలేదు.
సారా నీ కాలు పడతారా?
ఇట్లా నాలుగు
ఇక నువ్వు అడుగు, తప్పకుండా నువ్వేది అడుగుతా నాకు ఇచ్చేది ఇస్తే నేను పోతా.
సంతోషమాయ్. ఒక్క నిమిషం ఇక్కడనే ఉండు,
నాకు 3 నెలల జీతం రాలేదు, దండం పెడతా.
ఒక్క నిమిషం. చదివిన విద్య లోపలను ప్రహ్లాద, చదివిన విద్య లోపలను సరసము తోడుత విద్య ఒకటి, సరసము తోడుత విద్య ఒకటి చదివి దానికి తాత్పర్యము భావము చెప్పిన ఎడలా ఈ సభవారి ముందు నిన్ను పొగిడదను కదరా.
అయ్యా నేను పోనా? అయ్యా నీ కొడుకు కోసం నీ ఇంటికి పోక 6 నెలల నీ కాలు మొక్కుతా. మా ఇంటికాడ మా ఇంటి ఆమె తెలుస్తున్నారు.
నా కొడుకు చదివిన చెప్పు, నేను నీకు
నేను నా మీద నమ్మకం లేదా? నేను అబద్ధం ఆడలేదు.
ఇచ్చేది ఇచ్చి పంపుతా కదా.
ఈ కూర్చుంటా.
తండ్రి, నేను మాత్రం ఆ గురువుల దగ్గర పోయి ఏం నేర్చుకున్నావా నువ్వు నన్ను అడుగుతున్నావా? చెప్పేటి చదువు చదివితి, చెప్పేటి చదువు చదివి తప్ప ఇంత విన్న తగదినవయ్యా. ఎప్పుడు శ్రీహరి నామతో తప్పేటి చదువు నేను చదివిది తండ్రి. తండ్రి,
ఏమది?
తండ్రి, ఆ యొక్క శ్రీహరి నామతో నా మదిలో ఎప్పుడు చదివేటి చదువు చదివాను కదా.
ఏమి చదివినవరా? ఏమది?
ఆ యొక్క హరినామం నేను చదివాను కదా.
ఏ తిరుగు ఏడికే గోవా
వాయా దూపైతే నీళ్ళే.
లవడు.
రమ్మంటుడు.
ఏమి
నేను మాత్రం ఆ యొక్క శ్రీ హరినామం మాత్రం నేను చదివాను.
మళ్ళీ హరి హర హర హర
హరి హరి హరి
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ.
ప్రహ్లాద, ఏమి
తప్పేముంది తండ్రి? సృష్టికారకుడు, శిష్య రక్షకుడు, పతిత పావన శ్రీనందన శ్రీ జనార్దన అతని నామస్మరణ పలికితే తప్పేముంది తండ్రి?
ఈడు మాటి మాటికి
నువ్వు కూడా పలుకుము కదా, ఎందుకంత ఆవేశము
ఏయ్, వాడు మాత్రము నాకు శత్రువు, వాడి నామము నా ఎదుట పలుకుచున్నాడు.
నీకు
ఎంత వివేక!
తండ్రి?
చండమార్కులారా, ఏమి చదువులు చెప్పమంటే హరిభజనలు చెప్పినారా?
అయ్యా నేను చెప్పకాని చెప్పాను నాకు చెప్పలే చెప్పలే
ఇటు రమ్ము మీరు, ఇటురా అనా.
తండ్రి నీ శత్రుడు కావచ్చు కానీ ఈ యొక్క అందరికి మిత్రుడే కదా శ్రీహరి.
వాళ్ళని మళ్ళీ వస్తా.
ఏమిరా ప్రహ్లాద, ఈ బుద్ధి ఎవరు చెప్పినారు? ఏమిరా ప్రహ్లాద, బుద్ధి ఎవరు చెప్పినారు? భూమిల బాలలు విద్యలు నేర్చుక, భూమిల బాలలు, భూమిల బాలలు, భూమిల బాలలు విద్యలు నేర్చుక బుద్ధిమంతులైరి.
తండ్రి
ఏమిరా ప్రహ్లాద, ఈ బుద్ధి మాత్రం నీకు ఎవరు చెప్పినారు?
తండ్రి,
ఆ భూమిల బాలలు విద్యలు నేర్చుకు గురువుల వద్ద బుద్ధిమంతులైతే నీవు మాత్రము హరి హరి హర హర హర.
ఓం నమో నారాయణ నమః. తండ్రి ఆవేశపడకు తండ్రి.
ఫస్ట్ అక్షరం ఆ
ఏమి తండ్రి? ఎవరు చెప్పనేలా తండ్రి? తండ్రి ఎవరు చెప్పనేలా తండ్రి?
తాళాలు
ఇదేక చక్రమును గనుమా. ఎవరు చెప్పనేలా తండ్రి? పురుషోత్తముడు పుణ్యాచరితుడు పురుషోత్తముడయ్యా. పురుషోత్తముడు పుణ్యాచరితుడు.
తండ్రి, హరి నామస్మరణ పలకమని ఎవరు చెప్తారు?
ఏమి
ఆ యొక్క సృష్టికారకుడైన శ్రీమన్నారాయణ మంత్రం వలన పలకమని చెప్తారు.
మరి
నాకు మాత్రమే.
హర్రా హర్రా
హరి హరి.
ఆచార్యులు వేగ, ఆచార్యులు వేగ చెప్పిన ఆగమ శాస్త్రములు చూచి వేగమే చదవక చూచి వేగమే, చూచి వేగమే, చూచి వేగమే చదవక చదువులు చదివితివా? ఏమిరా గురువులు చెప్పినటువంటి ఆగమ శాస్త్రములు చదవకుండా తుచ్చ చదువులు చదివి నా వద్ద పలుకుతున్న ప్రహ్లాద, ప్రహ్లాద, బాలక ప్రహ్లాద, హర్రా హర్రా.
హరి హరి. తండ్రి, మీరు ఆవేశపడకండి.
ఓం నమ శివాయ.
ఓం నమః నమః. తండ్రి, నా మాట వినుము. ఆ యొక్క శ్రీమన్నారాయణ తండ్రి, అతన్ని నామమంత్రం కూడా నువ్వు చదువు కదా తండ్రి.
వాడు ఒక్కటే
నన్ను చదవందువా?
అవును, నీవు కూడా చదువు కదా
ఓయ్యా ఓ ఇదన్నా కష్టపడ్డాడు నీకు ఉత్తర వస్తుంది.
తండ్రి.
ఏమిరా?
ఆచార్యులెవరయ్యా శ్రీహరి, ఆచార్యులు మనకు. ఆచార్యులెవరయ్యా శ్రీహరి,
ఇక్కడికి వారు, ఇక్కడికి వారు.
శ్రీహరి, ఆచార్యులు మనకు. ఆచార్యులెవరయ్యా శ్రీహరి, నిజ విద్యలు చదువుట మనకు ఇది కాదు తండ్రి. నిజ విద్యలు చదువుట మనకు.
బాలా ప్రహ్లాద
తండ్రి, ఆచార్యులు ఎవరు మనకు?
ఏమంటున్నావురా పుత్ర?
గురువులు ఎవరు? ఆ యొక్క శ్రీమన్నారాయణుడు అతనే మన గురువు కదా. ఆ యొక్క శ్రీమన్నారాయణ
మరల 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 మరల
నా మాట విను తండ్రి, ఆవేశపడ.
తన చకులము మనది, తన చకులము మనది, విష్ణుని తలిచెదవెందుకురా? అనుజుని దృంచిన వాణి నేను, అనుజుని దృంచిన, అనుజుని దృంచిన, అనుజుని దృంచిన వాడి నేను తెచ్చేదాను సుమ్మి.
తండ్రి, ఓ జనక తండ్రి, ఎందుకు ఇంత
తనుజ కులము మనది, తనుజనాథుడను నేను, ధనుజుని పుత్రుడవు నీవు, ప్రహ్లాదుడవు, హిరణ్యకశిపుడి పుత్రుడవు ప్రహ్లాదుడు, అనగా నా పుత్రుడు నీవు.
తాతయ్య?
హర
ఓం ఓం నమో నారాయణ.
ఓం నమ శివాయ. శృతి మించి మితి మీరుతున్నది కోపము.
ఇగో ముందే మీరు లంచకులం అట,
ఏమిరా?
లంచకులం.
ఏ కులము?
ఈయనదేమో దళిత కులము, ఈయనేమో లంచకులం.
నాదనైనప్పుడు అందుకులైతుంది
మరి నీది మరి నేను ఎట్లా పుడతాడు? ఇంత వస్తాడు మరి.
తాతయ్య, నువ్వని చెప్పు కదా మా జనకుడికి.
అదే మన లంచ కులమా అంటే దళిత కులము.
మళ్ళీ మరలా హర్రా హర్రా.
హరి తండ్రి, కులము ఏమి చేయు మంచి ప్రముఖ కారణము. ఏమి చేయు మంచి కులముత కారణము.
శ్రము చేయుము శ్రీహరిని పొడు. తండ్రి, ఎంత మంచి ఎవరు ఏ కులాలైనా మాత్రం ఏంది మనకు పని, గుణం మాత్రం మంచిగా ఉంటే ఏ కులం అయితే ఏం చెప్పు.
దేవి రేయ్ ప్రహ్లాద,
నా మాట వినుము కదా నీవు కూడా. ఆ యొక్క శ్రీమన్నారాయణ మంత్రం నీవు కూడా చెప్పు.
తండ్రి మాట జవదాటుతున్నావు. పుత్రా, నేను చెప్పిన జపము చేయము. ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ నమః.
ఏమిరా?
చెప్పినా తిన్నాదురా బోసుడిగా.
నేను చెప్పేదొకటి, నేను చెప్పేదొకటి, నీవు చెప్పేదొకటి రా. నేను చెప్పేదొకటి, నీవు పలికేదొకటిరా. మానవేమియో దుష్టబుద్ధులను మానవేమి, మానవేమియో మానవేమి ఆ దుష్టబుద్ధులను మన్నన చేయనురా. నేను చెప్పేదొకటి, నీవు నా ఎదుట పలికేదొకటి. నా కొడుకు వారే నీవు.
తండ్రి, నా మాటను నువ్వు వినుము కదా.
నా మాట ఇంటలేడేంట్రా వీడు?
నువ్వు మంచోడు అయితే కదా.
నా మాట విన్నాడా రేడు? నా కొడుకు నా కడుపులో పుట్టి జపం పోయినందుకు
మిత్రమా,
అసలు మన గుచ్చాచ్చేదా మీరు?
ఏ తప్పు జరిగినదిరా?
అసలు మన గుచ్చాచ్చేదా మీరు?
ఏ దేవేంద్రుడు వచ్చిపోయినాడగా కప్పర్లా.
నడమాడు వచ్చి ఆంది కొట్ల పట్టట్టుంది.
ఏ నా భార్య సొట్టిది కాదు, నా భార్య
తండ్రి,
ఏదో తప్పు జరిగినది, ఎక్కడనో జరిగినది.
అదే
హర్రా హర్రా హర్రా.
శివ, ఇగో
హరి హరి హరి. తండ్రి, నీవు మాత్రం ఎంత నన్ను దండించినా ఆ యొక్క శ్రీమన్నారాయణ మంత్రం తప్ప నా యొక్క హరి నాతో ఉండగా
నువ్వు ఒకటి ఏం చేసావు అంటే సొక్కమైన పిల్లలట ఒక్క పొద్దు ఉంచిపోయినవట.
అలాగా
ఎవరు మాత్రం నన్ను ఏం చేయలేరు కదా.
పోయా మీ అమ్మ అంటే ఏం చేసిందట? సొక్కమైన పిల్లలు ఒక్క పొద్దు ఉంటే దేవునితో ఏమి చేసిందట.
తండ్రి, నా మాట వినువు. మనన చేసేటి భక్తుల తండ్రి జనక, మనన చేసేటి భక్తుల మందిరమున గలడు.
మందిరమున గలడు.
బాలక మరల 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 భద్రాద్రీశుడు భద్రాద్రీశుడు భద్ర ఏమి రాని ఆగటములు.
తండ్రి, ఓం నమో నారాయణ నమః.
హర హర హర.
తండ్రి, ఈ యొక్క భక్తుల
శంబరా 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 శంబరా.
ఆ వెచ్చపడకు తండ్రి.
స్వామి రాజేంద్ర, రాజేంద్ర, ఏమైంది ఏమైంది? ఈ యొక్క ఆవేశాన్ని
వెంటనే వెళ్ళి ఆ చెడ్డ మార్కులను పిలిపించుకోవా, పిలుచుకొని రా. వెళ్ళు వెళ్ళు.
అలాగే స్వామి, ఇప్పుడే తక్షణం వెళ్ళినారు. ఓ గురువులారా, ఎక్కడ ఉన్నారు మీరు?
భయపడకు భయపడకు.
ఆ గురువులారా
అరే
హిరణ్యకశిపుడు.
ఓయ్యా, ఏమైనా కోపం మీద ఉండా మంచిగానే ఉండా? అయ్యా శంబరా, ఏమైనా కోపం మీద ఉండా లేదా? ఇచ్చేది ఇచ్చే కానీ వచ్చేది రాలేదంటున్నా.
అరే
స్వామి వందనములు.
చదువులు చెప్పమంటే, చదువులు చెప్పమంటే హరికథలు చెప్తారు. నిలవండి, నిలవు. చదువులు చెప్పమంటే హరికథలు చెప్తారా? హరి భజనలు నేర్పుతారా?
దేవా, మొదటిసారికి 3 సార్లకు ముడిపడతా అన్నట్టు మొదటిసారి ఏదో తప్పు
అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి తోలు, తప్పకుండా నేర్తా.
అటులనే క్షమించండి, మేమే చేసుకున్నందుకు క్షమించండి. వెంటనే వెళ్ళి తనుజల కులముల ధనుజులకు ఉండవలసిన అన్నల రాక్షసులకు ఉండవలసిన అన్ని విద్యలు ఎలా ఒక పురం స్త్రీలను ఎలా చెరబట్టాలి, గద ఎలా పట్టాలి, ఎట్లా నీచపు పనులు చేయాలని నేర్పించి తీసుకొని రండు. వాడు మంత్రులు ప్రహ్లాద, గురువులు చెప్పిన విద్యలు మరలా నేర్చుకొని రాకపోతే నీకు చూడు.
తండ్రి గారు.
అవును, ముందే మనం లంచకులము,
సరే తండ్రి గారు.
అరే ప్రహ్లాదా, ఏం
గురువులారా.
దొంగ కులం లంచకులం రా మీది.
చేస్తున్నా ఇజ్జత్ తీసి.